శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజ చికిత్స. పాలకాప్యుడు పలికెను, ఓ లోమపాద, నీకు గజ లక్షణాలు గజ చికిత్స చెప్పెదను. దీర్ఘములైన తొండములుండి దీర్ఘ శ్వాస తీసుకొను గజములు సహనశక్తి కలవి. ఇరవది లేదా పద్దెనిమిది నఖములుండి శీతకాలమున మదమును స్రవించినవి ప్రశస్తములు. కుడిదంతం ఎత్తుగా ఉన్నవి, మేఘం వంటి బృంహితము కలవి, విశాలమైన కర్ణములు కలిపి చర్మంపై సూక్ష్మ బిందువులు కలవి అగు ఏనుగులను సంగ్రహించాలి. పొట్టి లక్షణహీనములకు వాటిని గ్రహించరాదు. పార్శ్వగర్భం గల ఆడ ఏనుగులను మూఢోన్మత్త గజములను ఉంచుకొనకూడదు. వర్ణము, సత్వము, బలము, రూపము, కాంతి, సంహనము, జవము అను ఏడు సలక్షణములు గల గజము యుద్ధమున శత్రువులను జయించును. శిబిరానికి సేనకు గొప్ప శోభ ఇచ్చినవి గజములే. రాజులు ఏనుగుల వల్లనే విజయం కోరుకొనుచుందురు. ఏనుగుల అన్ని విధముల జ్వరమునందును అనువాసమును చేయవలెను. ఘృత తైలాభ్యంగయుక్తముగు స్నానం వాతరోగ వినాశకం. స్కందరోగానికి కూడా పాలకం నందువలే ఏనుగులకు చికిత్స చేయవలెను. పాండురోగమున గోమూత్రమును, హరిద్రను, ఘృతమును ఇవ్వవలెను. మలబంధమునందు శరీరానికి తైలం పూసి స్నానం చేయించుట మంచిది. ఏనుగుకు పంచలవణయుక్తమగు మధురను త్రాగించాలి. మూర్ఛరోగం వచ్చిన ఏనుగుకు వాయువిడంగా త్రిఫల, త్రికటు, సైంధవముల గ్రాసమును తినిపించి మధుయుక్తమగు జలం తాగించవలెను. శిరుస్మూల రోగమందు అభ్యంగము, నస్యము ప్రశస్తములు. తైలయుక్త పుటకములతో పాదరోగములకు చికిత్స ప్రారంభించి పిదప కల్కష కల్క కషాయములతో శోధనం చేయించాలి. కంపన రోగమున ఉన్న గజానికి సికి, తిత్తిరి, లావపక్షుల మాంసమును పిప్పటి, మరీచములు కలిపి తినిపించాలి. అతిసార రోగమందు బాల బిల్వ, లోధ్ర, ధాతకి శర్కరలతో పిండి తినిపించాలి. తొండమునకు రోగం వచ్చినప్పుడు లవణయుక్తమగు ఘృతమును నస్యముగా ఇవ్వాలి. ఉత్కర్ణక రోగమందు మాగధి, నాగరాజ జీరలతో చేసిన గంజి, వారాహి కందరసం ఇవ్వాలి. దశమూల కొలుత్త ఆమ్లక కా కాక మాచిలతో చేసిన తైలాన్ని మిర్చితో కలిపి ఉపయోగిస్తే గల గ్రహరోగం నశించును. మూత్రకృచ్ఛ రోగమందు అష్టలవణయుక్తములకు సురను ఘృతమును త్రాగించవలెను, లేదా త్రాపుష బీజక్వాధమును ఇవ్వవలెను. చర్మదోషమునందు నింబక్వాధం కానీ వృషక్వాధం కానీ ఇవ్వాలి. కోష్ఠకృములను తొలగించుటకు గోమూత్ర వాయు విడంగములు ప్రశస్తములు. గాయములు మాన్పించుటకు శృంగిబేరి కన ద్రాక్ష శర్కరలతో కాచిన జలం ప్రశస్తం. మాంసరసం కూడా హితకరం. అరుచి రోగమున వ్యోషయుక్తమగు పెసలాన్నం మంచిది. త్రివృత్ వ్యోష అగ్ని దంతి అర్క శ్యామ క్షీర గజ పిప్పలతో చేసిన స్నేహం గుల్మరోగములు పోగొట్టును. ఇట్లే గజ చికిత్సకుడు భేదన ద్రావణ అభ్యంగ స్నేహపాన అనువాసములతో కూడా అన్ని విధములకు విద్రధి రోగములను నశింప చేయ చేయవలెను. గజమునకు కటరోగమందు ముద్గసూపంతో యుష్టికమును కలిపి బాల బిల్వములతో లేపం చేయవలెను. అన్ని విధముల శూలములను తొలగించుటకు దిన పూర్వభాగమున పిడంగ ఇండ్ర యవ హింగు త్రి వివిధ హరిద్రా పిండములను ఇవ్వవలెను. ఇది ఏనుగులకు ఉత్తమ భోజనం. ఇతర భక్ష్యములు అధమ భోజనములు. యవలు ఇక్షువు ఏనుగులకు బలమును పెంచును. శుష్కతృణము ధాతు ప్రకోపం కలిగించును. క్షీణించిన మదము గల గజానికి పాలు త్రాగించుట అగ్నిదీప్తిని కలిగించుట ద్రవ్యము. వండిన మాంసరసము లాభకరములు. వాయస కుక్కుర కాక ఉలూక హరులను క్షౌద్రములతో కలిపి పిండం చేసి యుద్ధమందు మహాపదయందును ఇవ్వవలెను. కటు మత్స్య విడంగ లవణ కోసాతకి క్షీర హరిద్రలతో ధూపం వేస్తే ఏనుగు జయప్రదమగును. పిప్పలి తండులములు బియ్యము తైలము మాధ్వికం తేనె వీటిని నేత్రమందు వేస్తే అవి దీపనీయములు. చటకా పురీషము పారావత పురీషము క్షీరవృక్షము మద్యము వీటితో చేసిన అంజనం ఏనుగులకు ఇష్టమైనది. ఈ అంజనం నేత్రాలకు పూసిన ఏనుగు యుద్ధం నందు శత్రువును మర్దించును. నీలకమలములు ముస్త తగరము వీటిని తండులో లోదకమందు నూరి ఏనుగు నేత్రాలకు పెట్టినచో పరమశాంతినిచ్చును. గోళ్లు పెరిగినప్పుడు వాటిని ఖండించాలి. ప్రతి మాసం తైలాభృంగనం చెయ్యాలి. ఏనుగులు శయనించు స్థానమున ఎండిన పేడ పరాగం ఉండవలెను. శరద్ గ్రీష్మములందు వీటికి ఘృతసేకం చేయుట ఉపయోగకరం. ఓం శాంతి శాంతి శాంతి.